రెండు వేల సంవత్సరాల క్రితమే నువ్వు ఈరోజు ఏదైతే లేదు అనుకుంటున్నావో, ఏదైతే నా వల్ల కాదనుకుంటున్నావో, ఏదైతే నీవు చెడిపోయినట్టుగా నీకు అర్థమవుతుందో, పాడైపోయినట్టుగా, కృంగిపోయినట్టుగా ఏదైతే నువ్వు అనుకుంటున్నావో, మనుషులు ఎవ్వరు కూడా గుర్తించే పరిస్థితి లేదు, సహాయం చేసే పరిస్థితి లేదు, మాట్లాడే పరిస్థితి లేదు అని ఏవేవైతే మనము హృదయంతరంగాల్లో కుంగిపోతామో, బయటికి మాట్లాడుతూ బాధపడతామో, వాటన్నిటిలోకి నీకంటే ముందు ఆయన వచ్చి ఉన్నాడు, వాటిలో జీవించి ఉన్నాడు, ఆయన అనుగ్రహించబడ్డాడు. అలా ఇలా అనుగ్రహించబడినటువంటి యేసయ్య జీవితము ద్వారా నీవు ఒక యోగ్యతను కలిగి ఉన్నావు. మొట్టమొదటి యోగ్యత యేసుక్రీస్తును నమ్మినటువంటి వ్యక్తికి వచ్చిన మొట్టమొదటి విషయం ఏంటి అంటే, నీవు దేవుడు ఎలా ప్రేమించాడో నువ్వు ఆయనని ఇప్పుడు అలా ప్రేమించవచ్చు. ఎంతమంది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సీఎంను కలిశారు? చూసారని అడగట్లేదండి, కలిసి కాఫీ తాగారు, హాయ్ బ్రో అన్నారు ఆయన. అనొచ్చా అన్న స్థితి ఉంటుందా? లేనప్పుడు అంటారేమో కానీ ఆయన చూసిన తర్వాత అనగలుగుతామా? ఆయనతో పాటు కూర్చోగలుగుతామా? ఎవరైనా ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి ఆయన ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న ఒక వ్యక్తిని నువ్వు కలవాలంటే ఒక పెద్ద ప్రొసీజర్ ఉంటుందండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కలవాలన్నా దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, అంత ఈజీ కాదు. ఎవరైనా ఒక రాష్ట్రానికి సీఎం. ఎంతమంది మోడీ గారిని కలిశారండి, ప్రధానమంత్రి? అట్లీస్ట్ వన్ చాయ్ ఎప్పుడైనా ఆయన బొమ్మ దగ్గర, ఆయన ఫోటో దగ్గర నిలబడి సెల్ఫీ దిగుతూ టీ తాగొచ్చేమో కానీ ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన తాగే టీ నువ్వు కూడా ఒక కప్పులో షేర్ చేసుకొని తాగగలిగిన స్థితి ఉండాలి అంటే దానికి ఒక పెద్ద ప్రొసీజర్ అండి. దానికి సెక్యూరిటీ వాళ్ళు కూడా ఒప్పుకోవాలి, అవునా కదా? ఆయన ఒప్పుకున్న సెక్యూరిటీ వాళ్ళు ఒప్పుకోవాలి. మరి సీఎంనే కలవడానికి ఛాన్స్ లేకపోతే, పిఎంనే కలవడానికి ఛాన్స్ లేకపోతే దేవుని కలుస్తామండి మనం? మీ పక్కన చూడండి, టూ మచ్ ఆలోచిస్తాం.
మాట్లాడితే సీఎంను పిఎంను లేకపోతే వాళ్ళిట్లా వీళ్ళిట్లా అన్నట్టుగా చాలాసార్లు క్రైస్తవులమైన మనము దేవుని మీద సనుగుతాం, గొనుగుతాం, ఇది చేయలేదంటాం, అది చేయలేదంటాము. ఒక పార్టీ ఇంకో పార్టీ మీద బురద జల్లినట్టుగా మనం కూడా అలానే బిహేవ్ చేస్తూ ఉంటామండి. కానీ బైబిల్ స్పష్టంగా చెప్తుంది, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ కొరకే ఆయన వచ్చాడు, కనుకనే నువ్వు ఆయనను ప్రేమిస్తున్నావు.